Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు మనము సైకాలజీలో భాగంగా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని అయితే చూసుకుందాం. సో ఫస్ట్ క్వశ్చన్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి అన్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్నే మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. సాధికారతత్వ పిల్లల పెంపక శైలి పిల్లలకు స్వయం ప్రతిపత్తి ఉండదు అనేది మనకి ఇక్కడ సరికానిది. మరి సరైనది ఏంటి? సాధికారతత్వ పిల్లల పెంపక శైలి అంటే పిల్లలకు స్వయం ప్రతిపత్తి ఉండడం అనేది ఇక్కడ మనకి సాధికారతత్వ పిల్లల పెంపక శైలి అవుతుంది. ఆప్షన్ టూ ఇది కూడా మనకి సరైనదే, ఎందుకంటే సరి కానిది అడిగాడు కాబట్టి ఫస్ట్ వన్ సరి కానిది, మరి సరైనది కూడా దానికి చెప్పుకున్నాము. అయితే నిరంకుశతత్వ పిల్లల పెంపక శైలి అంటే ఏంటి? పిల్లలను అధికంగా నియంత్రిస్తారు. అలాగే అంగీకారతత్వ పిల్లల పెంపక శైలి అంటే ఏంటి? పిల్లల ఆలోచనలను కూడా ఆమోదిస్తూ ఉంటారు. తర్వాత జోక్యరహిత పిల్లల పెంపక శైలి అంటే ఏంటి? పిల్లలను తక్కువగా స్వీకరిస్తారు. సో ఇవి మనకి అన్నీ కూడా సరైనవే. ఒకటోది సరికానిది మనం సరి చేసేసాం. ఓకే, సెకండ్ క్వశ్చన్, పరిపక్వం అంటే జీవి జన్యు పటిష్టాన్ని అంటే జెనెటిక్ పొటెన్షియల్ను తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక మార్పులతో జరుగుతుంది అని అన్నవారు ఎవరు? ఆన్సర్ క్రైగ్ అండి. క్రైగ్ క్రైగ్ అనే అతను సాన్స్ I mean scientist. పరిపక్వం అంటే జీవి జన్యు పటిష్టాన్ని జెనెటిక్ పొటెన్షియల్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక మార్పులతో జరుగుతుంది అని క్రైగ్ చెప్పారు. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, వికాస సూత్రాల్లో తప్పుగా రాయబడింది ఏంటి? ఇక్కడ ఆన్సర్ రెండు. ఈ రెండవది మనకి తప్పుగా రాయబడింది. మరి దీన్ని మనం సరి చేసేస్తే ఆన్సర్ ఏంటి? వికాసం నిర్దిష్టం నుండి సాధారణ దిశగా జరుగుతుంది అనేది మనకి ఇక్కడ సరికానిది. మరి సరైనది ఏంటి? వికాసం సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశగా సాగుతుంది. ఇది మనకి సరైన పాయింట్ అవుతుంది. అలాగే మిగతా మూడు మనకి సరైనవే ఇచ్చాడు, ఎందుకంటే తప్పుగా రాయమంది మనం ఆల్రెడీ గుర్తించేసాం. ఏంటేంటి? వికాసం అనేది ప్రాగుక్తీకరించవచ్చు, అలాగే వికాసం అనేది అవిచ్ఛిన్నంగా కొనసాగే ఒక చర్య, అలాగే వికాసం అన్ని దశల్లో కూడా ఒకేలా సాగదు. ఈ మూడు మనకి సరైనవే. ఈ రెండవది కూడా మనం ఆల్రెడీ సరి చేసేసాం. So next question, fourth question చూసుకుందాం. పియాజే తన సంజ్ఞానాత్మక సిద్ధాంతంలో ఈ క్రింది పదాన్ని ఉపయోగించలేదు. ఏంటి ఆన్సర్? స్కఫోల్డింగ్. స్కఫోల్డింగ్ అనే పదాన్ని పియాజే తన సంజ్ఞానాత్మక సిద్ధాంతంలో ఉపయోగించలేదు. మరి పియాజే తన సంజ్ఞానాత్మక సిద్ధాంతంలో ఏ ఏ పదాల్ని ఉపయోగించారు? స్కీమా, సాంఘీకరణ, అనుగుణ్యత. ఈ మూడు కూడా మనకి పియాజే తన సంజ్ఞానాత్మక సిద్ధాంతంలో ఉపయోగించారు. Okay, next fifth question, Erikson ప్రకారము వ్యక్తి ఆఖరి దశలో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏది? ఆప్షన్ ఫస్ట్ వన్ మనకి రైట్ ఆన్సర్, సమైక్యత, నిరాశ. ఎరిక్సన్ ప్రకారము వ్యక్తి ఆఖరి దశలో ఎదుర్కొనేటువంటి మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి అండి? సమైక్యత, నిరాశ.
అలాగే పిల్లల్లో వైయక్తిక భేదాలకు కారణం ఏంటి? అనువంశికత, పరిసరాలు, ఈ రెండు కూడా. థర్డ్ వన్ అనువంశికత, పరిసరాలు, ఈ రెండు కూడా పిల్లల్లో వైయక్తిక భేదాలకు కారణమవుతాయండి. నెక్స్ట్ క్వశ్చన్, సెవెంత్ క్వశ్చన్, బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? ఆన్సర్ గార్డెనర్. హోవార్డ్ గార్డెనర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. సో ఫ్రెండ్స్, ఇదే విధంగా మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇలా తక్కువ టైంలో ఎక్కువ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మనం తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మేడం ఇంకా ఎక్కువ చేయండి అని. అండ్ మన ఛానల్లో already classes, quick revision classes and fifteen hundred bits videos, thousand bits videos ఇవన్నీ కూడా ఉన్నాయి. వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నా. అండ్ కొత్తగా కూడా నేను స్టార్ట్ చేశాను ఎగ్జామ్ సిరీస్ అనేవి. ఎలాగో మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ఫాలో అయిపోతూ ఉండండి. ఖచ్చితంగా మీ సపోర్ట్ మాత్రం మన ఛానల్కి ఇవ్వండి. వీడియోస్ నచ్చితే లైక్ చేస్తూ, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోతూ ఉండండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏం కావాలన్నా సరే కామెంట్ చేసేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.